తెలంగాణ ధియేటర్లలో సినిమాల ప్రదర్శనకు ఆగస్టు రెండు నుంచి పర్సంటేజ్ మాత్రమే ఆచరణలోకి వస్తుందని సినీ దర్శకుడు దిలీప్ రాజా తెలియజేశారు. ఈ విధానాన్ని ఆంధ్రలోనూ అమలు చేస్తే చిన్న సినిమాల విడుదలకు సదవకాశం ఏర్పడి థియేటర్లు బ్రతుకుతాయని చెప్పారు.
తెలంగాణలో ఆగస్టు రెండు నుండి ధియేటర్లలో సినిమాల ప్రదర్శనకు ధియేటర్లలో పర్సంటేజీ పద్ధతి ఆచరణలోకి వస్తున్న నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో భాగమైన ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే పద్ధతిని అమలు చేయాలని మా ఏపీ వ్యవస్థాపకులు సినీ దర్శకుడు దిలీప్ రాజా కోరారు. స్థానిక మా ఏపీ ఇరవై నాలుగు విభాగాల యూనియన్ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గతంలో మాదిరిగా థియేటర్లకు అద్దె చెల్లించకుండా పర్సంటేజీ పద్ధతి వలన చిన్న సినిమా నిర్మాతలకు ఎంతో ఉపయోగకరమన్నారు. దీనివలన చిన్న సినిమాలు విడుదలకు నోచుకుంటాయనే ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. వెంటిలేటర్పై ఉన్న థియేటర్లు బ్రతుకుతాయని ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు. Global films Sunil Narang, S V creations Sirisha రెడ్డిల దగ్గర హైదరాబాద్లో ఏ విధంగా అగ్రిమెంట్లు జరుగుతున్నాయో అదే మాదిరిగా అగ్రిమెంట్లను రూపొందించుకోవాల్సిందిగా ఆంధ్రాకు చెందిన చిన్న నిర్మాతలకు ఆయన సూచించారు. దయచేసి ఖాళీ అగ్రిమెంట్లను ఎవరూ ఇవ్వరాదని దిలీప్ రాజా సలహా ఇచ్చారు. దర్శకుడు శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ భారతదేశంలోని అన్ని సింగిల్ స్క్రీన్ థియేటర్లకు పర్సంటేజీ విధానంలో షేర్ ఇవ్వబడుతుందని చెప్పారు. ఏపీలో థియేటర్ల యాజమాన్యం, కంట్రోలర్ అసోసియేషన్ సహకరించవలసిందిగా ఆయన కోరారు. సమావేశంలో కో డైరెక్టర్ ఇంటూరు విజయభాస్కర్, సిద్దెల మనోహర్ పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఈ పద్ధతిని ఏం చేశారంటే వాటా కింద మార్చేసేసారు. ఎట్లా అద్దె కట్టే పని లేకుండా దీనికి పర్సంటేజీ బేసిస్ బేసిస్ మీద దీన్ని పెట్టారు. అంటే ఏంటి, ఫిఫ్టీ ఫిఫ్టీ కావచ్చు, సిక్స్టీ ఫార్టీ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు నేను నేను నిర్మాతనండి, నా సినిమా నేను థియేటర్లో ఒక వారం రోజులు ఆడిచ్చాను అనుకోండి, ఈ వారంలో వచ్చిన దాంట్లో ఓ ఫిఫ్టీ ఫిఫ్టీ కానీ సిక్స్టీ ఫార్టీ కానీ ఈ రేషియోలో పర్సంటేజ్ రేషియోలో ఇవ్వటమే కానీ మళ్ళీ అద్దెలకి తీసుకొచ్చి ఇచ్చే అవకాశం ఇప్పుడు లేదు తెలంగాణ రాష్ట్రంలో. ఇది దేనికి మంచిది అంటే తీసిన ప్రతి చిన్న సినిమా కూడా విడుదల అయ్యే అవ్వటానికి మంచి మార్గం. ఆగస్టు రెండు నుంచి పర్సంటేజ్ సిస్టమ్ అమల్లో పెడుతున్నారు థియేటర్స్లో. ఓ సినిమాని ప్రదర్శించాలంటే ఆ థియేటర్కి పర్సంటేజ్ మాత్రమే ఇవ్వాలి కానీ అద్దె ఇవ్వాల్సిన అవసరం లే. అదే పద్ధతిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా పెట్టాలని మేము movie artist association Andhra Pradesh twenty four crafts union తరఫున మేము ఇక్కడ వారిని, ఆంధ్రప్రదేశ్లో దీనికి సంబంధించిన వాళ్ళని, ఫిలిం ఛాంబర్ వాళ్ళని కానివ్వండి, కంట్రోలర్స్ని కానీ వీళ్ళందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. దీనివల్ల చిన్న నిర్మాతలు బాగుపడతారు. ఇప్పటి వరకు కనీసం కరెంటు ఛార్జీలు కూడా ఇవ్వలేక సినిమా హాళ్ళన్నీ మెయింటెనెన్స్కి లేక ఎన్నో సినిమా హాళ్ళు షాపింగ్ మాల్స్ గాను, కళ్యాణ మంటపాలు గాను మారిగా మీకు అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఆ పద్ధతి లేకుండా మీరు ఏ సినిమా తీసుకున్నా పర్సంటేజ్ ప్రకారంగా, అద్దె తీసుకోకుండా పర్సంటేజ్ ప్రకారంగా మీరు ఇస్తే మీ సినిమా ఆడుతుంది, దానికి ఉపయోగపడుతుంది.
మల్టీ మల్టీప్లెక్స్ కాకుండా సింగిల్ స్క్రీన్స్ థియేటర్స్ మాత్రం తెలంగాణలో పర్సంటేజ్ విధా పర్సంటేజ్ విధానంలోకి ఆగస్టు రెండో తారీఖు నుంచి అమల్లోకి వచ్చింది.
కొంచెం.